నా పేరు అరుణ, నేను మహబూబ్నగర్ నుంచి వచ్చాను. నేను నాకు ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది. తర్వాత కొంచెము హెల్త్ ప్రాబ్లం, ఆస్తమా ప్రాబ్లము అలాంటివి ఉన్నాయి. నేను ఫస్ట్ నుంచి ఫుడ్ ఎంత మంచి తీసు ఏ ఏ హెల్తీ ఫుడ్ తీసుకున్నా నాకు అంత ఏదో నాకేదో శక్తి లేనట్టుగా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ తర్వాత యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేశాను, నాకు తగ్గ ఏదన్నా డాక్టర్స్ కానీ ఏదన్నా హెల్ప్ అవుతారేమో అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఎస్ ఎస్ ఎస్టీవీ గారు నుంచి అట్లా అన్ని ఒక డాక్టర్ ఖాదరవల్లి గారి ప్రోగ్రామ్ని నేను చూశానన్నమాట, మిల్లెట్స్ గురించి. ఆ మిల్లెట్స్ నేను టూ మంత్స్ నుంచి ఫాలో అవుతున్నాను, తింటున్నాను. ఎలా జీ అంటే ఖాదరవల్లి డాక్టరు చెప్పడం ఏంటంటే, మనము మన జీవన విధానం ఏంటి, మనం ఏం తినాలి, మన రియల్ ఫుడ్ ఏంటి, ఆ ఫుడ్ గురించి, ఆ ఆహారం గురించి చెప్పారనమాట. అయితే నా డాక్టర్ ఖాదరవల్లి డాక్టర్ గారి ప్యాకేజ్ ఇక్కడ అమృతాహారంలో ప్రగతి రిసార్ట్లో అమృతాహారము సెవెన్ డేస్ ప్యాకేజ్ ఉందని చెప్పి చూసాం యూట్యూబ్లో. దాన్ని బట్టి మేము ఇక్కడ యూట్యూబ్ని ఫాలో అవుతూ మేము ప్రగతి రిసార్ట్లో ప్యాకేజీని మేము బుక్ చేసుకున్నాము. నేను, మా మదరు, తర్వాత మా సిస్టరు ముగ్గురు చేసుకున్నాము. మా సిస్టర్ కూడా ఆర్థరైటిస్ ప్రాబ్లము, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. తర్వాత మా అమ్మకి క్యాన్సర్ అనమాట. అయితే సార్ ఇక్కడికి వస్తే ఏదైనా మాకు మంచి జరుగుతుంది అనే ఒక ఆలోచనతోటి మేము ముందు అది చూసిన తర్వాత, మిల్లెట్స్ తిన్న తర్వాత మాకు చాలా హెల్త్ వైజ్గా మాకు చాలా మార్పులు వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది, ఎనర్జెటిక్గా మంచిగా చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఇదే మన ఆహారం అనుకొని సార్ని కూడా కలిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి వచ్చాము. చాలా బాగుందండి. చా ప్రగతి రిసార్ట్లో అమృతాహార ప్యాకేజ్ చాలా బాగుంది. యోగా తర్వాత ఇక్కడ ఒక ఆహారం గురించే కాదు, మనం ఎలా ఉండాలి, మనం ఆరోగ్యానికి ఏమేం చేయాలి, ఆహారం ఎలా తీసుకోవాలి, తర్వాత యోగా, నడక, ఒక వన్ అవరు ప్రతిరోజు వన్ అవర్ నడక చేస్తే బాగుంటుంది. తర్వాత ఆహారము, తర్వాత పాల గురించి కూడా మనం తీసుకునే ప్రతి ఆహారం గురించి, ప్లాస్టిక్ గురించి, తర్వాత ప్లాస్టిక్ వల్ల ఏం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది, మనం ఆ ప్లాస్టిక్ వల్ల మనం మనకే కాకుండా పర్యావరణానికి కూడా ఎంత హాని జరుగుతుంది అనేది ప్రతిదీ సరళ గారు, డాక్టర్ సరళ గారు చెప్పారు. చాలా బాగా చెప్పారు. మాకు చాలా బాగా అనిపించిందండి. అరే మేము ఇన్ని రోజులు ఇంత లైఫ్ని ఇంత ఇది చేసామే, మేము ఇలా తీసుకున్నామే, మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరండి. అయితే ఈ విధంగా యూట్యూబ్లో చూశాక మాకు అంత ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ అందింది. చాలా ఈ యూట్యూబ్ వాళ్ళ, ఎస్టీవీ వాళ్ళకు, తర్వాత సుమన్ ఏటీ వాళ్ళు చాలా thanks అండి మీకు.
ఈ మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. చాలా thank you.